अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
కూతురైనా దశరథ నరపాలు కోడలైనా సీతాలక్ష్మికి కాదు సమానము. త్రైలోక్య రాజ్య లక్ష్మీ సహితము అంతటి మాతగా కాని మారమని మారుతి వగచే సీతను కనుగొని. శత్రుతాపకరు మహాశూరులు సౌమిత్రికి పూజ్యురాలైన ఆశ్రిత జన సంరక్షకుడైన శ్రీ రఘురాముని ప్రియ సతి అయిన పతి సన్నిధియే సుఖమనియంచి పదునాలుగు ఏండ్లు వనమునకేగిన అంతటి మాతగా కాలి కాలమని మారుతి వగచే సీతను కనుగొని. బంగారు మేని కాంతులు మెరయ మందస్మిత ముఖ పద్మము విరియ పురుషోత్తముని పావన చరితుని శ్రీ రఘురాముని అయినా అంతటి కాని కాలమని మారుతి వగచే పలికెద సీతారామ కథ. ఆ స్వామి అశోకవనాన్నంతా వెతుక్కుంటూ అక్కడ అమ్మవారిని చూడడం జరిగింది. ఆమె రూపాన్ని, ఆమె దీనస్థితిని చూసి ఆమె గురించి అనేక రకాలుగా పొగుడుకున్నాడు. అంతటి మహాతల్లి ఈ విధంగా కూర్చుంది, ఈమె ఖచ్చితంగా సీతమ్మ వారే అయి ఉంటుందని చెప్పి ఆయన ఒక నిర్ధారణకు వచ్చి ఆలోచనలో ఉన్నాడు. వారు ఆమె గురించి ఆలోచిస్తున్నప్పుడు ఆ లంకా నగరానికి రాజైనటువంటి రావణుడికి ఒక చిన్నపాటి భ్రమ. మూడు జాముల రేయి గడువగా నాలుగవ జాము నడచుచుండగా మంగళవాద్య మనోహర ధ్వనులు లంకేశ్వరుని మేలుకొలుపులు సతుల కుశగంగ ఎల్లా సరయుత శబ్ద తరంగ ఘోషలు శోభిల్లు శిశుపా శాఖలందున మారుతి కూర్చొని ఆలకించెను. వేకువనే విరులన్నీయు నచ్చెను. రావణాసురుడు శాస్త్రోక్తముగా మదోద్ధతుడై మదన తాపమున మరి మరి సీతను మదిలో నిల్చెను. పలువురు కాంతలు పరిసేవింపగా రత్నకాంతులు దిశలు విందగా దశకంఠుడు దేదీప్యమానముగా వెడలె అశోక వనము చేరగా. లంకేశునితో వెడలెడి సతులు మేఘము వెంట విద్యుల్లతల వలె మగువు గ్రోలిన పద్మముఖుల ముంగురులు రేగే భృంగముల వలె క్రీడల కేలిన కామినీ మణుల నిద్రలేమి పడు అడుగులు తూలే శ్రీ హనుమాను గురుదేవులు నాయక పలికిన సీతారామ కథానే పలికెద సీతారామ కథ. లందున అల్పుడు రాముడు నామముదెందున యమ కుబేర ఇంద్రాది దేవతల గెలిచిన నాగిల నరభయమేలా అని రాముడై పలికే నోటికి వచ్చినదెల్ల పలికే శ్రీ హనుమాన్ గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. ఆ రావణాసురుడు మంది మరబ్బాలతో వచ్చి ఆ ముందు నిల్చున్న దూరం జరగడం, అతని వైపు చూడకపోవడం, అతన్ని అసహించుకోవడం గమనించినటువంటి రామ రావణుడు ఆమెను అనేక రకాలుగా మానసికంగా బాధ పెడుతుంటాడు. నువ్వేమనుకుంటున్నావు, ఎక్కడ ఉంది అయోధ్య, ఎక్కడున్న రాముడు, ఆయన ఇక్కడికి వచ్చేది ఎప్పుడు, నేను తీసుకుపోయేది ఎప్పుడు, ఇవన్నీ పక్కన పెడితే నీకోసం వెతికి వెతికి ఆయన ఏమయ్యాడో కూడా తెలియదు, ఉన్నాడో లేడో కూడా తెలియదు అని చెప్పి ఆ అమ్మవారిని ఆ రావణాసురుడు ఒక రకమైనటువంటి మానసిక క్షోభకు గురి చేయడం జరిగింది. అప్పుడు అమ్మవారు నిరతం.